రాండి మీరు పో రా, ఏం కదరా.
నా ఒకసారి ఇక్కడ చూడండి చలపతినా.
ఆంకటలు వచ్చినారు చూసిరాపు, ఆంకటలు ఆంకటలు
ఈ పాప ఎందుకు ఊరికే? రమణ ఓకేనా చూడు.
టైం పట్టింది.
తినిపించుకోండి అట్లా. పట్టుకొని ఇక్కడ చూడండి, కేక్ తినిపించేప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి. ఓకే.
ఆయనకు పెట్టా, ఆయనకు అదంతా పెట్టా.
అన్నా నాకు సైడ్ నుంచి రానా?
ఉన్నాడు, కేక్ తీసుకుని ఉండు, పోదులే, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం పోదులేండి, కేక్ తీసుకుని.
ఓకే ఓకేనా?
ఏమ్రా రే, ఏమ్రా
వీడియో సార్
సాంబయ్య
కాదు, హ్యాండ్ బ్రేక్ కార్డు ఉన్నాయి.
సైడ్ సైడ్
నీకు నీకు సాంబయ్యకి పెట్టాలా?
మీ మామకు తినిపిపో.
ఇక్కడ చూనా, ఇక్కడ చూనా, ఒక్క
రమణారా
కొంచెం అట్లే ఉండు, అట్లే ఉండు.
సాంబయ్యాడు మీ మనోళ్ళంతా
ఇంకా నువ్వు రా, మళ్ళీ మేము పోయినప్పుడు ఏం కాదు.
ఉమ్.
వచ్చే కట్ చేయి, ఊరికి ఫోటో ఒకటి పెట్టు.
ఉమ్.
సాంబయ్య గారు
సార్ అందరు ఇక్కడ చూడండి సార్. ఇవ్వండి సార్ అట్లా.
నేను రాకపోతే ఎట్లా? చూడు, నీకోసం ఫోటో చేయించా. ఇంకా రవి నువ్వు అయిపోయిందా? ఫోటో తీసారా? తీసుకో, తీసుకో, చెప్తా మళ్ళా నన్ను మళ్ళా పట్టుకుంటావు నన్ను.
ఉమ్.
తీసుకో నువ్వు. తీయండి, ఒక బ్యాచ్ అయిపోయింది.
చూడాలి సార్, ఇక్కడ చూడండి, కళ్ళారిపోతండి.
వీడియో తీపి.
వీడియో కానీ రన్నింగ్లో ఉందిలే.
ఏ ఇట్స్ బ్రహ్మాండంగా ఉండాలా. ఎక్కడ కొన్ని గ్రూపులు.
కొంచెం ఇట్లా తిప్పండి సార్, కొద్దిగా ఇట్లా తిప్పండి.
ఆ, చెప్పండి చెప్పండి.
అట్లా పట్టుకోండి, ఇప్పుడు పట్టుకోండి. అట్లా ఉండండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
ఓకేనా?
సార్. కళ్ళు మూయదండి.
ఏనబ్బా ఈరోజు స్పెషల్ అట్రాక్షన్ ఇడుపులపాయకి?
అట్లా ఉండండి సార్.
రెడీనా?
One second. Okay.
Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి యాభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వేంపల్లి మండలంలో అటు ఇడుపులపాయలో భారీగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మదర్ తెరీసా అనాథాశ్రమంలో కూడా ఈరోజు ఈరోజు ఉదయం అల్పాహారం కూడా చేయడం జరిగింది. వేంపల్లి మండలంలో ఇడుపులపాయ గ్రామ పంచాయతీలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా భారీ కేక్ కటింగ్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు కూడా అందరూ పాల్గొని సంతోషం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా చాలా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్రం లెవెల్ మొత్తం పైన అన్ని అన్ని కార్యక్రమాలు ఈరోజు ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ కానీ, రక్తదాన శిబిరాలు కానీ, ఇప్పుడు వృద్ధాశ్రమాల్లో ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు, ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఆయనకు మంచి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కోరుకుంటున్నారు.